biggboss season 9 మొదలవ్వకముందే అఖిల్ సార్థక్ అలానే biggboss రివ్యూస్ ఇచ్చే ఆదిరెడ్డి గారి మధ్య వివాదం మొదలైంది. అఖిల్ సార్థక్ biggboss కంటెస్టెంట్గా అందరికీ సుపరిచితం. biggboss సీజన్ 4 కాకుండా biggboss ఓటీటీకి కూడా వెళ్లి విజయాన్ని సొంతం చేసుకోవడానికి ప్రయత్నించిన 2 సీజన్స్లో కూడా రన్నరప్గా నిలిచాడు. అయితే అభిజిత్తో biggboss సీజన్ 4లో జరిగిన గొడవలు కానీ, ఓటీటీలో బిందుమాధవితో జరిగిన గొడవల్ని కానీ ఎవరూ మర్చిపోలేరు. అయితే ఇప్పుడు ప్రస్తుతం biggboss సీజన్ 9 మొదలవ్వక ముందే biggboss రివ్యూయర్ అయిన ఆదిరెడ్డి గారు బిగ్ బాస్లో జరుగుతున్న అగ్ని పరీక్ష కోసం రివ్యూస్ ఇస్తున్నారు. ఈయన biggboss రివ్యూయర్ గానే కాకుండా biggboss కంటెస్టెంట్గా కూడా అందరికీ ఎంతో సుపరిచితం. అయితే ప్రస్తుతం జరుగుతున్న biggboss సీజన్ 9 అగ్ని పరీక్ష షోకి జడ్జెస్గా ఇక అభిజిత్ అలానే నవదీప్ మరియు బిందు మాధవి ఉన్నారు. ఇక నవదీప్ ప్లేస్లో అఖిల్ గారు ఉండుంటే బాగుండేది. ఆదిరెడ్డి గారు ఓ ఆడియోని రిలీజ్ చేయటం, ఆ ఆడియోలో ఆదిరెడ్డి గారు నవ్వటంతో అఖిల్ గారు హట్ అయ్యి ఓ పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఇక నాపైన బిజినెస్ చేసి డబ్బులు సంపాదించడం కాదు, మీకు సొంత కంటెంట్ని చేయండి. అలానే ఇక అసహ్యకరమైన రివ్యూస్ ఇస్తూ biggboss రాకముందే షోకి ఉన్న డిమాండ్ అంతా ఇలా లీక్ చేస్తూ ఇక లీక్ రివ్యూస్ ఇవ్వటం కరెక్ట్ కాదు అంటూ ఆయన చేసిన పోస్ట్ పైన ఆదిరెడ్డి గారు నేను స్పందించను అంటూనే ఇండైరెక్ట్గా వీడియో ద్వారా స్పందిస్తూ అఖిల్కి నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడిని, చిన్నవాడైనా సరే మీరు అంటూ గౌరవిస్తాను. అఖిల్ విన్నర్ అవ్వాలని నేను చాలా ట్రై చేశాను. ఓటీటీకి కూడా అందరూ బిందు మాధవికి సపోర్ట్ చేస్తే నేను అఖిల్ని సపోర్ట్ చేశాను. కంటెస్టెంట్గా వెళ్ళమని చెప్పలేదు, జడ్జిగా చూడాలనుకున్నాను, అందులో తప్పేముంది, నవ్వింది చాలా కామన్, అంతేగాని నేను ఏది కించపరచలేదంటూ క్లారిటీ ఇచ్చారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.